వస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే కరెంటు బిల్లులు తగ్గిస్తామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు నెలలు తిరక్కముందే ప్రజల మీద జనవరి నుంచి మరొకసారి బాదుడు కార్యక్రమం కింద తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు పేద మధ్యతరగతి కుటుంబాల మీద ప్రతి నెల ప్రతి యూనిట్ కూడా తొంభై రెండు పైసలు భారం పడే విధంగా పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని, తగ్గించేంత వరకు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పోరాటం చేస్తూనే ఉంటుందనేది కూడా మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాం. ఈ రోజు మీరు చూస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ కానీ అందరూ కలిసి ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అయ్యా పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తాము థర్టీ పర్సెంట్ అని. ఈ రోజు చూస్తే ఆరు నెలలు తిరక్క ముందే పదహైదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం పడే విధంగా ప్రతి నెల ప్రతి యూనిట్ కు బిల్లు వచ్చే విధంగా నూతన సంవత్సర కానుకగా ప్రతి కుటుంబానికి ప్రతి కుటుంబంలో కూడా జోబుకు చిల్లుపడే విధంగా వేల రూపాయలు అదనంగా కరెంటు బిల్లులు వస్తా ఉన్నాయి, రాబోతా ఉన్నాయి. వీటన్నిటికీ నిరసన చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు, మరీ ముఖ్యంగా స్వచ్ఛందంగా వచ్చిన ప్రజలందరికీ కూడా ఈ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద పోరాటం చేసేదానికి స్వచ్ఛందంగా మహిళలు కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. చేనేత కార్మికులకు చేనేత మగ్గాలకు కానీ, అదేవిధంగా కరెంటు మగ్గాలకు కూడా కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన ప్రకారం కూడా ఉచితంగా కరెంట్ ఇస్తామన్నారు ఇన్ని యూనిట్లు, అది కూడా ఇవ్వాలా చేనేత కార్మికులకు. ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇవ్వాలా. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని చెప్పి మేము పూర్తిగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పెద్ద ఎత్తున పాల్గొని ఇంకా ఈ కార్యక్రమంలో తగ్గించేంత వరకు కూడా ఎక్కడ కూడా పోరాటం చేస్తూనే ఉంటామని చెప్పి వచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.